శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. నక్షత్రాన్ని మార్చిన గురువు ఈ రాశుల వారికి అదృష్టయోగాన్ని తీసుకుని రాబోతూ ఉన్నాడు. దేవతల గురువైనటువంటి బృహస్పతి శ్రీ భరణి నక్షత్రం నుంచి కృత్తిక నక్షత్రానికి ప్రవేశం చేశాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అంతా శుభమే జరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం తోడవుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. లాభపడేటువంటి ఆ రాశుల ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఇక మేషరాశి జాతకులకు ఆర్థికంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో లేదంటే సన్నిహితులతో కలిసి ఆధ్యాత్మికమైన యాత్రకు వెళుతూ ఉంటారు. డబ్బులు నాలుగు విధాలుగా సంపాదిస్తారు. చేపట్టిన ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఉద్యోగస్తులు వారిపై అధికారులు ప్రశంసలు లభిస్తూ ఉంటాయి. సింహరాశి వారు ఆర్థికంగా లాభాలు వస్తాయి. వృత్తి వ్యాపార రంగంలో వ్యవసాయంతో ఉన్నవారు లాభాలను గడిస్తారు. అదృష్టం కలిసి వచ్చి డబ్బుకు సంపాదన పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. స్నేహితులతో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు శుభవార్తలు అందుకోబోతూ ఉన్నారు. తులారాశి వారు అన్నింట వీరికి బాగుంటుంది. ఆర్థికంగా లాభాలు సంపాదిస్తారు. సంపాదన పెరగటంతో ఆదాయం కూడా పెరుగుతుంది. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగి ముందుకు సాగుతారు. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం లభిస్తుంది. కొత్తగా భూములు కొనుగోలు చేయాలనుకున్న వారి ప్రయత్నాలన్నీ లభిస్తాయి. వృశ్చిక రాశి వారు వీరికి ఎంతో బాగుంటుంది. గతం నుంచి రాని మొండిబకాయిలు వసూలవుతాయి. కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులు పెట్టుబడుల లాభాలను గడిస్తారు. సలహా సంప్రదింపులతో చేసే అన్ని పనుల్లోని విజయం మీదే అవుతుంది. వ్యాపారంలో భాగస్వామిగా ఉన్నవారు ఎటువంటి పొరపాట్లు లేకుండా అరమరికలు లేకుండా వ్యాపారాన్ని కొనసాగించడం అని తెలుస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.